Hello everyone, welcome back to one more mini vlog. ఐరాకి కొంచెం బాగోలేదు కాబట్టి క్లైమేట్ చేంజ్ వల్ల వైజాగ్కి హైదరాబాద్కి, సో మేము కొంచెం కేర్ తీసుకుంటున్నాము. అలాగే నెబులైజర్ కూడా పెట్టాము. కొంచెం కోల్డ్ అండ్ కాఫ్ చాలా ఎక్కువ ఉంది పాపం తనకి ఇక్కడ కూల్ క్లైమేట్ వల్ల. ఈ నెబులైజర్ నేనైతే ఓమ్రాన్ బ్రాండ్ నుంచి తీసుకున్నాను. మీలో ఎవరికైనా సరే కావాలనుకుంటే లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, you can visit that link. Last night నేను పన్నీర్ చేశాను, అది జస్ట్ ఫ్రిడ్జ్లో పెట్టి స్టోర్ చేస్తున్నా. ఇప్పుడు హోమ్ మేడ్ పన్నీర్ అనేది మంచిదే కాబట్టి నేను అప్పుడప్పుడు పన్నీర్ చేస్తూ ఉంటాను. ఐరాకి బాడీ మాలిషింగ్ అయిపోయింది. ఈలోపు నేను నాకు కూడా కొంచెం కోల్డ్ అండ్ కాఫ్ ఉంది కాబట్టి ఆవిరి పెట్టుకుందామని స్టవ్ మీద గ్యాస్ ఆన్ చేసుకొని వాటర్ అయితే బాయిల్ చేసుకుంటున్నాను. నేను నిన్న నైటే మేము చేపల పులుసు పెట్టేసుకొని వదిలేసుకున్నాము. సో మేము ఎప్పుడు చేపల పులుసు చేసుకున్నా సరే ఇలా ముందు రోజు నైట్ పెట్టేసుకుంటాము. మీన్ వైల్ రైస్ని వాష్ చేసి సోక్ చేస్తున్నాను. ఐరాకైతే బాత్ అయిపోతుంది. ఈలోపు బాత్ని మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేస్తుంది ఐరా. ఈలోపు మా అత్తయ్య బొబ్బట్లు చేస్తున్నారు మాకు. మనలో ఎవరికి ఇష్టం ఉండదు బొబ్బట్లు అంటే, అందరికీ ఇష్టమే కదా. సో ఇలా మా అత్తయ్య వచ్చినప్పుడు మేము కొన్ని కొన్ని చేయించుకుంటాము, బొబ్బట్లని, చెగోడీలని, ఇలా కొన్ని కొన్ని ఐటమ్స్. యమ్మీ యమ్మీ బొబ్బట్టు. ఐరా గాడిది స్నానం అయిపోయింది, సో రెడీ అయిపోతుంది ఇప్పుడు. ఇప్పుడు నాకు అసలైన టాస్క్ కుకింగ్ సెషన్. మనకి కుకింగ్ అనేది బ్రహ్మతో పెట్టిన విద్య కాదు కాబట్టి ఇలా కొంచెం ఆర్గనైజ్డ్గా ఉంచుకుంటాను, సో that కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకోవచ్చు అని. ఈరోజు నేను ప్రాన్స్ పలావ్ చేస్తున్నాను. At the same time gongura prawns కూడా చేస్తున్నాను.
Biryani and prawns మొత్తం ఫినిష్ అయిపోయేలోపు నేను జస్ట్ ఈ బిందెని క్లీన్ చేసుకొని వాటర్ని పట్టుకొని ఉంచుకుంటున్నాను. ఇది రైనీ సీజన్ కదా, సో రైనీ సీజన్ నుంచి వింటర్ సీజన్ కంప్లీట్ అయ్యే వరకు కూడా నేను రాగి బిందె వాడతాను. సో that always healthy కదా కొంచెం. సో వన్ నైట్ ముందే నేను వాటర్ పట్టేసి వదిలేస్తాను. సో ఆ వాటర్ని నేను నెక్స్ట్ డే వాడతాను. ఇక్కడ నాకు వంట అయితే ఫినిష్ అయిపోయింది. సో ఎవ్రీథింగ్ నేను కుకింగ్ అయిపోగానే క్లీనప్ చేసేసుకుంటాను ఎప్పటికప్పుడు. Here you go, yummy yummy tasty prawns biryani, gongura prawns and prawns curry. So we are about to start our lunch. Bye bye for now and we'll see you on another video.